సేనాని పవన్ కళ్యాణ్ 10 కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వర్సెస్ జనసేన అన్నట్టు అన్ని నియోజకవర్గాలలో నువ్వా నేనా అన్నట్టు పోటీ కొనసాగుతుంది. Prime9 News prime time డిబేట్లో ఈరోజు మనతో పాటు సీనియర్ పొలిటీషియన్ తులసిరెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. తాతంశెట్టి నాగేందర్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదలుగా తులసిరెడ్డి గారు, మీతో ప్రారంభిద్దాం. తులసిరెడ్డి గారు, రాయలసీమ అంటేనే అన్ని రాష్ట్రంలో అన్నీ అక్కడి నుండే ప్రారంభమవుతాయి.
చెప్పండి.
ప్రతి రాజకీయ పార్టీ కూడా ఇప్పుడు రాయలసీమ కేంద్రంగా రాజకీయాలు నడిపేందుకు సన్నాహం చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎట్లా సిద్ధమవుతుంది?
మీరు చెప్పినట్లు మొదటి నుండి కూడా ఈవెన్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా
ఎస్
ఓవరాల్ రాజకీయాల్లో రాయలసీమకు కొంత ఎక్కువ ప్రత్యేకత లభించింది అనేది వాస్తవం.
ఎస్
మనం తీసుకుంటే నీలం సంజీవ్ రెడ్డి ఆయన మొదటి ముఖ్యమంత్రి, తర్వాత దామోదరం సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, చిత్తూరు నుండి కిరణ్ కుమార్ రెడ్డి, కడప నుండి రాజశేఖర రెడ్డి, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి, చిత్తూరు నుండి చంద్రబాబు నాయుడు, అనంతపురం నుండి హిందూపురం నుండి రామారావు గారు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే అటు టీడీపీ తరఫున రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇటు వైకాపా తరఫున జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు దాదాపు 5-6 మంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు. కాబట్టి అన్ని జిల్లాలకు కూడా ఒకటి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నటువంటి నేపథ్యం. ఇంకా ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు నంద్యాల నుండి అయ్యారు. నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక విధంగా యునానిమస్ గా రాష్ట్రపతి అయినప్పటికీ ఆయన కూడా వచ్చేసి రాయలసీమ ప్రాంతము చెందినోడు, చాలా రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి. కాబట్టి మొదటి నుండి కూడా రాయలసీమకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఉంది. కాంగ్రెస్ పార్టీకి చాలా రోజులు కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీ మధ్య నడిచింది. మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ తగ్గిన తర్వాత టీడీపీ ఆవిర్భావం తర్వాత కాంగ్రెస్ టీడీపీ అనే వాతావరణం వచ్చింది. సరే, 2014 నుండి కొంత టీడీపీ వైకాపా అనే వాతావరణం వచ్చింది. కానీ మొదటి నుండి కూడా రాయలసీమ ప్రాంతము రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అంటే రాయలసీమ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ కు కంచుకోట లాంటిది, అనేక మంది నాయకులు ఇవాల్వ్ అయ్యారు. సరే, ఇప్పుడు సమస్యల్లో వచ్చేసి ప్రస్తుతానికి ఒక విధంగా యాజ్ ఆన్ టుడే తీసుకుంటే కొద్ది పోటీ బిట్వీన్ వైకాపా ఆ పక్క టీడీపీ జనసేన మధ్య కానీ కొంచెం కనిపిస్తుంది. కానీ ఇది 2-3 నెలల్లో భారీగా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి రెండు కారణాలు.
టీడీపీ జనసేన వరకే ఉంటుందా, టీడీపీ జనసేన బీజేపీ ఉంటుందా అనేది ఒకటి ప్రధానమైన అంశం. ఇంతవరకు అన్ని సర్వేలు కూడా టీడీపీ జనసేన అనే కాంబినేషను, ఆ పక్క వైకాపా కాంబినేషను అనే నేపథ్యంలోనే వాళ్ళిద్దరి మధ్యనే జనరల్ గా వచ్చేసి వివిధ సర్వేలు కానీ చేస్తున్నాయి. కానీ ఇక్కడ మధ్యలో వచ్చేసి బీజేపీతో పొత్తు ఉంటుందా, బీజేపీతో పొత్తు ఉండదా టీడీపీ జనసేన కానీ ఒక అంశం ప్రభావితం చేస్తుంది.
ఎస్
రెండో అంశము, కాంగ్రెస్ పార్టీ సరే ముందు ప్రకారం అయితే చాలా పూర్గా ఉండేది వాస్తవమే. కానీ కర్ణాటక ఎన్నికల ఫలితం తర్వాత, తెలంగాణ ఎన్నికల ఫలితం తర్వాత వైఎస్ షర్మిలారెడ్డి గారి కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించి పిసిసి అధ్యక్ష బాధ్యత తీసుకున్న తర్వాత ఈ మూడు పరిణామాలు కాంగ్రెస్కు వచ్చేసి అనూహ్యంగా మైలేజ్ వస్తా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇది ఇంకా టీడీపీకి జనసేనకు ఇంకా ఫర్దర్గా పెరిగేదే ఉండదు, వైకాపాకు ఫర్దర్ పెరిగేది ఉండదు. పెరిగితే అది కాంగ్రెస్కే పెరుగుతుంది, తరిగితే వచ్చేసి అది టీడీపీ జనసేనకు తగ్గుతుంది. బీజేపీ కాంబినేషన్ ఒక విధంగా టీడీపీ జనసేనకు జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాన్ని ఎదుర్కొన్న దానికి కొంత ఉపయోగకరంగా ఉండేది వాస్తవమే ఉండొచ్చు. కానీ ఓటర్స్ లో, మైనార్టీ ఓటర్స్ లో గణనీయమైనటువంటి డెంట్ పడుతుంది టీడీపీ జనసేనకు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ మధ్యలో వచ్చేసి ఒక సందిగ్ధంలో ఉన్నారు. పొత్తు పెట్టుకుంటే ఒక లాభం, పొత్తు పెట్టుకోకుంటే ఇంకొకటి విధంగానే యాంగిల్లో వాళ్ళు పరిస్థితి ఉంది. ఇది రాబో రోజుల్లో ఇది ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే రాయలసీమలో ముస్లిం పాపులేషన్ వచ్చేసి ప్రిడామినెంట్ గా ఉంది. కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేది వ్యతిరేకత దండిగా ఉంది. కానీ ఆ వ్యతిరేకత ఓటు బీజేపీతో పొత్తు పెట్టుకోకుంటే కొద్ది టీడీపీ జనసేనకు కొంత కాంగ్రెస్ కు చీలుతుంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అది మెజారిటీగా వాళ్ళకు చీలి అది కాంగ్రెస్ కు కొంత, వైకాపా కొంత పోయే అవకాశం ఉంది. ఇది ముస్లిం ఓటర్స్ తో ప్రత్యేకించి.
ఎస్
కాబట్టి ఈ నేపథ్యంలో యాజ్ ఆన్ టుడే ఉండేది.
తులసిరెడ్డి గారు మళ్ళీ వస్తాను. తులసిరెడ్డి గారు, మీ కొద్దిగా టెక్నికల్ ఎర్రర్.